చూడండి, ఆగండి సార్.
సరేనా? అరే నేను చెప్తున్నా, రేపు నేను చెప్తున్నా కదా.
స్కూల్ కాలేదని
సార్, ఆయన ఎలాంటి ఎన్ని చేసిండో కానీ మాకైతే అందరం సామరస్యంగా ఉన్నాం సార్.
ఒప్పుకోము. ఎస్ఐ సార్ సస్పెండ్ చేయండి. వినాయకుడి భక్తి మీరు స్కూల్ కోలేరు. ఈ రోజు తొమ్మిది రోజులలో వినాయకుడి మీద కొట్టించిండు, వినాయకుడి కింద పెట్టించిండు. ఇవాళ వినాయకుడి కింద పెట్టించిండు. ఈ వినాయకుడి ఆ వినాయకుడి కింద పెట్టించిండు.
నేను చెప్తా తల్లి.
తొమ్మిది రోజులు ఒప్పుకోను సార్, ఒప్పుకోను,
పెద్ద సార్ చెప్పిన తర్వాత అయినా అట్లా చేయలేదు. అట్లా కాదు. లేవు లేవు లేవు
ఒప్పుకోను. సస్పెండ్, సస్పెండ్. వినాయకుడి కించపరిచిండు, హిందూ సాంప్రదాయాన్ని కించపరిచిండు, కించపరిచిండు, కించపరిచిండు.
దళితులకు అధికారం లేదా నిమజ్జనం చేసుకోవడానికి? లేదా?
ఇలా వినాయకుడి కింద పెట్టించిండు.
అరే ఏడో తరగతి పిల్లలు
కించపరిచిండు.
మేము పెట్టుకోము, దళితులు పెట్టుకోమంటే మేము పెట్టుకోము. మేము దళితులకు మీకు అర్హత లేదంటే మేము పెట్టుకోము. మేము రెండు నిమిషాలు అయినా అసలు మాకు కూడా అయిపోతుంది దాకా
సస్పెండ్!
సార్ మాట్లాడుతాడు ఎస్పీ గారికి పంపిస్తారు, చెప్తా అని చెప్తున్నా.
వినాయకుడు మా వినాయకుడు ఎత్తుకొచ్చిండు, మా వినాయకుడిని ఎత్తుకొచ్చిండు. మా వినాయకుడిని మమ్మల్ని అడగకుండా మమ్మల్ని చెప్పుకొని తీసుకొచ్చిండు.
ఏం చెప్పాలి చెప్పండి. ఎస్ఐ దొబ్బిండి బండికి
ఆయన ఎవరు? దేవుడా? ఆయన దేవుడా? దేవుడా? తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు పూజలు మేమా?
ఇప్పుడు అందుకనే కదా తల్లి మేము ఎందుకు వచ్చినాము?
ఎందుకు మా వినాయకు మా వినాయకుని మా మమ్మల్ని ఎందుకు దొప్పి తీసుకొచ్చిండు?
కాదు కాదు, ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా చెప్పు. అందుకే కదా
మమ్మల్ని దొప్పి ఎందుకు తీసుకొచ్చిండు?
సార్ అన్న.
ఎవరు ఎప్పుడు అవసరం లేదు. ఏ దేవుడు అదే మా వినాయకుని ఎందుకు మమ్మల్ని కాదని,
ఏ
మల్లేశన్న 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 అయిపోయింది.
మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని,
చాలు, పోదాం పా.
నేను ఏమంటలేను, ఆమె ఆమె
మమ్మల్ని కాదని ఎందుకు తీసుకొచ్చిండు?
పోయింది నేను చెప్పే నేను చెప్తే అయిపోతుంది నీకు. కానీ
సార్, మీ కొడుకులు మీ కొడుకులు ఉన్నారు,
చెప్తే అయిపోతుంది కదా సార్.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. పెద్ద సార్ మాట్లాడుతుండ, ఆగు, ఒక్క నిమిషం.
ఒప్పుకోను. ఎస్ఆర్ సస్పెండ్.
పెద్ద సార్ మాట్లాడు. అయిపోయింది.
మేమెంత బాధపడ్డాం సార్, మేమెంత బాధపడ్డాం, వచ్చినాం.
మల్లేశన్ అట్లా కాదు. మల్లేశన్న
చెప్పాలా సార్? మా మా ఊరు సమక్షంలో చెప్పు.
అరే నేను రిపోర్ట్ రాస్తాను చెప్తున్నా కదా.
ఒప్పుకో, ఒప్పుకోమాను, ఆయన ఒప్పుకోమాను, ఆయన ఒప్పుకోమాను.
ఏంటి ఏమని ఆయన మొక్కునేది ఆయన కాదు, నేను
తాగొచ్చినామని తాగొచ్చినామని కొడతారా? ఒప్పుకున్నారా అందరు? మన హిందువులు ఒప్పుకున్నారా? మన హిందువులు ఒప్పుకున్నారా?
హిందువులు ఎవరు ఒప్పుకోం కానీ సార్ని సార్ యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాం అందరం. ఇప్పుడు రేపు పొద్దున ఇంకోటి అవుతుంది, అట్లా కూడా అవుతుందా?
కాదు కానీ
దాన్ని కూడా ఓకే.
పెద్ద పెద్ద బాక్సులు ఆధారాలు ఏమన్నా డీజే బాక్సులు పెద్ద చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు, మేము కూడా ఆడుకుంటున్నాం. మరి సార్లు పిలిపించి మాట్లాడండి సార్ మీరు. మాకు
బాగుండదు అట్లా.
ఒకటి ఒకటి గుర్తించు గుర్తించుకోండి సార్. సార్, సార్ మీరు అయ్యారు సార్.
ఆయన కాళ్ళు మొక్కిర్రు. ఆ పిల్లల తల్లి కూడా ఆ వార్డ్ నెంబర్ ఉన్న సుజాత అని ఆమె కూడా కాళ్ళు మొక్కితే ఆమె రెట్టబట్టి దుబ్బి బండి తీసుకపో తీసుకపోతానికి వస్తున్నాడు. పిల్లలు ఎంత మొత్తుకున్నా అని ఈడుస్తలేడు. పిల్లలు ఆయన ఒక వినాయకుడిని బ- ఆయన రోడ్డు మీదనే ఆయన ఆధ్వర్యంలో రోడ్డు మీదనే పెట్టినా గానీ ఆయన ఉండంగా కూడా ఆ వినాయకుడిని చూసి కూడా ఏం స్పందించకుండా ఇంకో వినాయకుడిని చక్కగా తీసుకపో చెరుకట్టకు తీసుకుపోవడం జరిగింది. వాళ్ళకి చేతగాక మళ్ళా ఆయన ఇరవై నిమిషాలు నిలబడ్డారు. మళ్ళా ఈ వినాయకుడు ఇన్నే ఉంటే వినాయకుని కంచెలు మళ్ళా ఊరోళ్ళంతా ఆ పిల్లలు వినాయకుడు ఉన్న పిల్లలు అందరం కలిసి చెరుకు కట్ట కాడికి పోయినాం. సార్కు వయసు లేదు, నిలవన్నీకి వస్తలేదు, అసలు ఆయన ఏం మాట్లాడుతుందో తెలియదు. ఈరోజు వినాయకుడిని వినాయకునికి అవమానం జరిగింది. హిందూ యువలకు చాలా ఇది ఘోరం అవమానం, ముఖ్యంగా చెప్తున్నాం.
అంటే తర్వాత సిఐ వచ్చాడు.
తర్వాత మేము సిఐ గారికి ఫోన్ చేసినాం, ఎస్పీ గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సిఐ గారు రావడం జరిగింది. ఇంకో ఇంకో పరి ఎస్ఐ ఆయన కూడా రావడం జరిగింది. ఎస్ఐ గారు సిఐ గారు ఎస్ఐ మీద చర్య తీసుకుంటామని పూడూరు గ్రామ ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సిఐ గారి మాట ప్రకారం ఏదైతే ఎస్ఐ గారి కింద దించిన వినాయకుడిని మళ్ళా సిఐ ఆధ్వర్యంలో తీసుకుపోయి నిమజ్జనం జరిగింది. కాబట్టి పూడూరు గ్రామ ప్రజలు అందరం కోరుకుంటున్నాం, ఎస్ఐని ఈ పూడూరు మండల వచ్చినప్పటి సంది చాలా లొల్లులు అవుతున్నాయి. ఆ ఎస్ఐ నుంచే శాంతియుతంగా నాకు తెలిసి పదిహేను ఏళ్ల సంది మా ఊర్లో ఎస్వంటి
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.